గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో సాంఘిక సంస్కరణ ఉద్యమాల గురించి చర్చించుకున్నాం. సో ప్రత్యేకించి మనకు హిందూ మతంలో ఏ విధంగా వచ్చాయో అన్నది. ఇప్పుడు మరొక ఇంపార్టెంట్ టాపిక్, మహమ్మదీయ మతంలో కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలండి. మహమ్మదీయ మతంలో కూడా కొన్ని సంస్కరణలు పుట్టుకొచ్చాయి. సో వెరీ ఇంపార్టెంట్, మహమ్మదీయ మతంలో అంటే ఇస్లాంలో కూడా కొన్ని సాంఘిక ఇంతవరకు మనం చర్చించుకుంది హిందూ మతంలో ఉన్న మూఢనమ్మకాలు పోగొట్టడానికి వచ్చిన కొంతమంది ఉద్యమకారులు. అందులో ప్రధానంగా బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, రామకృష్ణ మిషన్, అలాగే మనకి ప్రార్థనా సమాజం, ఈ పండిత రమాబాయి, డికే కార్వే, వీళ్ళందరూ హిందూ మతంలో ఉన్న కొన్ని మూఢనమ్మకాన్ని పారదోలి హిందూ మతాన్ని కొన్ని ప్రక్షాళన చేసి ప్రజల్ని కాస్త వాస్తవిక జీవితాలకు తీసుకురావాలని చెప్పి ఒక కాన్సెప్ట్. అట్లనే మహమ్మదీయ మతంలో కూడా కొన్ని సంస్కరణలు పూనుకున్నారు. ప్రత్యేకించి మహమ్మదీయ ప్రజల్ని కొన్ని మూఢనమ్మకాల నుంచి బయట తీసుకురావడానికి ముందుకు రావడం అనేది మనకి ఈ కాన్సెప్ట్లో కనిపిస్తుంది. అందుకనే దీన్ని మహమ్మదీయ మతంలో సంస్కరణలు అని చెప్పడం జరుగుతుంది. ఇది ప్రత్యేకించింది. భారతదేశం బాగా గుర్తుపెట్టుకోవాలంటే అనేక మతాలకు నిలయం భారతదేశం. ప్రత్యేకించి ఏ మతాన్ని మనం కించపరచలేము, ఏ మతాన్ని మనం పొగడలేము. ఎందుకంటే సర్వ మతాలు నిలయం భారతదేశం. అటు హిందూ మతం కానీ, ఇటు మహమ్మదీయ మతం కానీ, క్రైస్తవ మతం కానీ, బౌద్ధులు కానీ, జొరాస్ట్రియన్లు కానీ, క్రిస్టియన్లు కానీ, రకరకాల మతాలు ఉన్నాయి. ఏ మత ఆచార, ఏ మత సాంప్రదాయాలు అవి మనకు అందుబాటులో ఉంటాయి. సో అలాంటి దాంట్లో వచ్చింది ఒకటి మహమ్మదీయ మతంలో సంస్కరణలు. ఏంటి మహమ్మదీయుల్లో సంస్కరణ ఏంటి? మనకు మామూలుగా కనిపిస్తుంటుంది మహమ్మదీయ మతం యొక్క సిద్ధాంతాలు, మహమ్మదీయ ప్రజల యొక్క విధానాలు, అలాగే వాళ్ళు జీవన విధానంలో మార్పులు అని కొన్ని సిద్ధాంతాలు కనిపిస్తాయి. అందులో ప్రధానంగా నెంబర్ వన్ కాన్సెప్ట్ అండి వహాబీ ఉద్యమం. వహాబీ ఉద్యమం సో వెరీ ఇంపార్టెంట్ అండి. పోటీ పరీక్షల దృష్ట్యా మనకి వెరీ ఇంపార్టెంట్ వహాబీ ఉద్యమం. అసలు ఎవరు ఈ వహాబీ ఉద్యమం, ఎక్కడ నుంచి వచ్చిందంటే అరేబియా ప్రాంతం నుంచి వచ్చిందండి. బాగా గుర్తుపెట్టుకోండి, అరేబియా అక్కడ నుంచి వచ్చింది. సయ్యద్ వహాబీ ఫస్ట్ టైం దీన్ని ఉపయోగించాడు. వెరీ ఇంపార్టెంట్ అండి. Syed Wahabi, Syed Wahabi first time దీన్ని మనకు ఉపయోగించాడు. అరేబియా ప్రాంతం నుంచి వచ్చింది. ఫస్ట్ టైం దీన్ని ఉపయోగించాడు సయ్యద్ వహాబీ. మరి భారతదేశానికి వహాబీ ఉద్యమాన్ని తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? ఇంపార్టెంట్ బిట్ అండి. చాలాసార్లు అడిగారు మనకు పోటీ పరీక్షలు. ఇలాంటివి అడుగుతూ ఉంటారండి. మనకు బాగా పబ్లిసిటీ బిట్ను అడగరు ఎప్పుడు కానీ. ఒకే టాపిక్ అందరికీ, ఇప్పుడు బ్రహ్మ సమాజం స్థాపించింది ఎవరు, ఆర్య సమాజం స్థాపించింది ఎవరు అంటే అందరికీ తెలిసిపోతుంది. అట్లాంటివి అడుగురు. కొన్ని చిన్న చిన్న టాపిక్లు ఉంటాయి, అది ఇది ఇంపార్టెంట్ కాదులే అనుకుంటాము. అలాంటి పోటీ పరీక్షలు మనకు అడుగుతుంటారు. ఈ కాన్సెప్ట్ బాగా గుర్తుపెట్టుకోండి. భారతదేశానికి తీసుకొచ్చింది ఎవరంటే రాయ్ బరేలీ. బరేలీ బాగా గుర్తుపెట్టుకోవాలండి.
బరేలీ. సో రాయ్ బరేలీ ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. రాయ్ బరేలీ ఈ ప్రాంతానికి చెప్పిన ఈ ప్రాంతానికి చెందిన మరొక వ్యక్తి సయ్యద్ అహ్మద్ బరేలీ. సయ్యద్ అహ్మద్ బరేలీ బాగా గుర్తుపెట్టుకోనండి. సయ్యద్ అహ్మద్ బరేలీ, సయ్యద్ అహ్మద్ బరేలీ అన్న వ్యక్తి భారతదేశంలో వహాబీ ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. ఇక్కడ దాకా బాగానే ఉంది. ఒకవేళ మనకు పోటీ పరీక్షల్లో వహాబీ ఉద్యమంలో ఈ క్రింది వాటిలో కానిదేది, లేదా ఈ క్రింది వాటిలో సరైనదేది, లేదా మనకు వహాబీ ఉద్యమం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి, ప్రధాన ఉద్దేశం ఏంటి అన్న బిట్లు హిస్టరీలో ఈ మధ్య ఇట్లా ట్రెండ్ జరుగుతుంది అనమాట. సో ఇది ప్రధానంగా వచ్చిన ఉద్దేశం ఏంటంటే పంజాబ్లో సిక్కులను తరిమేయాలి. బాగా గుర్తుపెట్టుకోండి, పంజాబ్లో సిక్కులను తరమాలి, భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళని తరమాలి. చూడండి, భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళని తరమాలి. ఇది ప్రధానమైన అజెండా, ప్రధానమైన ఉద్దేశం. వహాబీ ఉద్యమం రావడానికి ప్రధానమైన ఉద్దేశం పంజాబ్లో సిక్కులను తరిమేయాలి, భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళని తరిమేయాలి. వీళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత టోటల్గా ముస్లిం అధికారం కావాలి. చూడండి, ముస్లిం అధికారం కావాలి. వీళ్ళిద్దరూ బయట వెళ్ళిన తర్వాత టోటల్గా ముస్లిం అధికారం కావాలి. ఇది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకోసమే భారతదేశంలో వహాబీ ఉద్యమం తీసుకొచ్చారు. ఈ వహాబీ ఉద్యమానికి బాగా సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరంటే దక్షిణ భారతదేశంలో హైదరాబాద్ పాలకుడు. దక్షిణ భారతదేశంలోని హైదరాబాద్ హైదరాబాద్ చూడండి లింక్ ఏడుందో, హైదరాబాద్ పాలకుడు ముబారిజ్ దౌలా. బాగా గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్, చాలా పోటీ పరీక్షలు అడిగాడు. ముబారిజ్ ఉద్దౌలా, ముబారిజ్ ఉద్దౌలా అనే వ్యక్తి వహాబీ ఉద్యమానికి దక్షిణ భారతదేశంలో సపోర్ట్ చేసిన వ్యక్తి, హైదరాబాద్ పాలకుడు. బాగా గుర్తుపెట్టుకోండి, చాలా పోటీ పరీక్షలు అడిగాడు ముబారిజ్ దౌలా. ఇలా ఈ వహాబీ ఉద్యమం భారతదేశంలో బ్రిటిష్ పాలనను, పంజాబ్లో సిక్కులను పారదోలి ముస్లిం పాలన ఐకమత్యాన్ని తీసుకురావాలి, ముస్లింలో ఐకమత్యాన్ని తీసుకురావాలి, ముస్లిం ప్రజలు ఐకమత్యాన్ని తీసుకురావాలి. అలాగే ఆధునిక ప్రపంచానికి అనుగుణంగా మనం మారాలి, ఖురాన్ సిద్ధాంతాన్ని మనం పాటించాలి అనే ఉద్దేశంతో వహాబీ ఉద్యమం రావడం జరిగిందనమాట. సో ఇదండి ముస్లిం సంస్కరణ ఉన్నది ఈ పార్కు ఈ కీలకమైన అంశం ఈ టాపిక్లో ఉన్నది. రేపు క్లాస్లో నెక్స్ట్ మరొక ఉద్యమం ఉంది, దియోబంద్ ఉద్యమం అన్నది రేపు క్లాస్లో చూద్దాం. ఒకసారి వీడియో చూస్తున్న వాళ్ళండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you.